అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Segen Aqua Radiance Deep Cleansing Gel.
Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ కాస్మెటిక్ మీద చాలా ఎక్కువగా చూస్తూనే ఉన్నాం. బట్ మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేకపోతే ఇంకా బ్యూటీగా కనిపించాలి అన్నా, ఇంకా గ్లాసీగా కనిపించాలి అన్నా, ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ ట్రెండీగా కొరియన్ ప్రొడక్ట్స్ అన్ని కూడా చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు చాలామంది. ఈ రోజు అయితే ఒక జెన్యున్గా the best product, నేను యూజ్ చేసిన ప్రోడక్ట్ని మీ అందరికీ కూడా ఎక్స్క్లూజివ్గా చూపెడదామని చెప్పేసి నేనైతే వచ్చేసాను. సో ఈ కంపెనీ యొక్క ఫౌండర్ సోహెల్ సార్ నాతో పాటు ఉన్నారు. సో ఫస్ట్ సార్తో మాట్లాడి ప్రొడక్ట్స్ అన్నిటి గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello sir.
Hello అండి.
సో ఇప్పుడైతే మనం క్లెన్జింగ్ జెల్ గురించి అయితే మాట్లాడుకుందాం సార్, కొరియన్ ప్రోడక్ట్లోనే.
అవునండి.
సో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, అది ఎలాంటి స్కిన్ టైప్కి సూటబుల్ అవుతుంది?
ఇది Aqua Radiance deep cleansing gel అండి. ఇది ఏ స్కిన్‌కైనా సరిపోతుందండి.
Okay,
Anybody can use it.
all skin types.
All skin types వాడొచ్చండి. దీంట్లో ఏంటంటే కొంచెం కొరియన్ కాన్సెప్ట్ ఉందండి. దీన్ని ఫేషియల్ బాలింగ్ జెల్ అంటారు. కొరియన్ బాలింగ్ జెల్ అంటారు. మనం చేతిలో అప్లై చేస్తున్నప్పుడు ఎప్పుడైతే అప్లై చేస్తున్నామో అది డర్ట్, డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి కదండీ! మొత్తంని తీసేస్తుంటదండి. మీకు బాల్స్ కనిపిస్తుంటాయి. విజిబుల్‌గా బాల్స్ కనిపిస్తుంటాయి. డెడ్ స్కిన్ సెల్ మొత్తం డర్ట్‌ని తీసేసుకొని బ్లాక్‌గా మీకు బాల్స్ కనిపిస్తుంటాయి. చేతి పైనే కనిపిస్తుంటాయి. ఆ తర్వాత మీరు రెండు చేతులు పెట్టుకొని కంపేర్ చేసుకొని చూడొచ్చండి.
Okay ఓకే సార్, ఇది క్లెన్జింగ్ హ్యాండ్స్కి యూజా లేకపోతే ఫేస్కి, బాడీ కూడా?
లేదండి. ఫేస్, హ్యాండ్స్ అన్నిటికి వాడొచ్చండి. బాడీకి కూడా వాడొచ్చండి.
Total entire body and ఫేస్కి యూజ్ చేయొచ్చు.
Total entire body, face use చేయొచ్చండి.
అయితే ఒకసారి మనం కూడా లైవ్లో చూద్దాం.
ట్రై చేయండి.
బేసిక్గా ఇది నా స్కిన్. నాకు ఇంత డర్ట్ ఉందని ఇప్పుడే అర్థమైంది. అంటే చూసారు కదా,
అది లోపల నుంచి డెడ్ స్కిన్ సెల్స్ అవన్నీ కలిపి అలా ఫామ్ అయ్యి వచ్చేస్తుందండి.
అమ్మో సరే, చాలా చాలా బాగుంది సార్. అంటే ఇది ఓన్లీ కొరియన్ ప్రొడక్ట్స్లోనే ఉందా లేకపోతే మన ప్రొడక్ట్స్లో కూడా ఉంటుంది?
కొరియన్ ప్రొడక్ట్స్‌లోనే ఉందండి.
Only Korean products. కానీ నిజంగా
ఇది ఈవెన్ మెడకి కూడా అప్లై చేసుకోవచ్చండి. మెడకి బాగా డార్క్‌నెస్ ఉంటుంది కదా! ఆ ఏరియాస్‌లో కూడా అప్లై చేసుకోవచ్చండి.
అవునవును అవును సార్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నిజంగా.
అవునండి.
మనం ఏదో అందులో వీడియోస్లో చూస్తూ ఉంటాము, బట్ ఇక్కడ రియల్గా చూసాం. నా స్కిన్ కూడా ఇంత డర్టీ ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి,
మీకు ఈవెన్ స్మూత్‌నెస్ కనిపిస్తుందండి. ఆ పైన ఉన్న డెడ్ స్కిన్ లేయర్ వెళ్ళిపోతుంది కాబట్టి, డర్ట్, డెడ్ స్కిన్ లేయర్ వెళ్ళిపోతుంది కాబట్టి మీకు స్మూత్ ఫీల్ కూడా వచ్చేస్తుందండి.
చూసారా డిఫరెన్సెస్?
చాలా డిఫరెన్సెస్ అయితే ఉంది సార్, తెలుస్తుంది.
అవునండి.
కానీ మనం ఇంకా రెగ్యులర్గా యూస్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది.
రెగ్యులర్‌గా యూజ్ చేస్తే రిజల్ట్ ఉంటుంది. మనం బయటికెళ్ళొచ్చాక కూడా డైరెక్ట్‌గా క్లెన్స్ చేసుకొని దాన్ని దీంతో టిష్యూ తోటి క్లీన్ చేసుకున్న అయిపోతుందండి.
అయిపోతుంది. చాలా బాగుంది సార్. సో ఇది ఆల్ స్కిన్ టైప్స్కి యూస్ అవుతుంది.
అన్ని స్కిన్ టైప్స్ వాడొచ్చండి ఇది.
ఓకే.
ఇది యాక్నేకి కూడా పనిచేస్తుంది. పింపుల్స్ వాటికి కూడా పనిచేస్తుంది. దీంట్లో గ్లైకోలిక్ యాసిడ్ ఉందండి. ఇది షుగర్ కేన్ డెరైవ్డ్ మాలిక్యూల్ అండి. సో, ఎక్స్‌ఫోలియేషన్, జెంటిల్ ఎక్స్‌ఫోలియేషన్ చేస్తుందండి ఇది.
ఓకే సార్, మన బాడీ పైన ఉన్న ట్యాన్ పోతుందా?
రెగ్యులర్‌గా అప్లై చేస్తే పోతుందండి.
రెగ్యులర్గా యూస్ చేస్తే కనుక మనకి ట్యాన్ పోతుంది.
రెగ్యులర్‌గా. ట్యాన్ కోసం సెపరేట్ ప్రొడక్ట్ ఉందండి.
ఓహో, Only cleansing.
ఇది ఒకటి క్లెన్సింగ్ పార్ట్ అండి. Only cleansing part.
Okay
Superficial exfoliation ఏదైతే పై పైన స్కిన్‌కి ఎక్స్‌ఫోలియేషన్ ఏదైతే ఉందో ఇది చేస్తుందండి.
ఓకే. పైన ఇప్పుడు మనం బయట నుంచి రాగానే ఏదైతే ఆక్యుపైడ్ అవుతున్న డస్ట్ అంతా పోతుంది.
డస్ట్ అంతా పోతుందండి.
ఓకే. ఇది క్లెన్జింగ్ జెల్ అనేది కొరియన్ది చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సార్.
క్లెన్సింగ్ జెల్ అండి. అవునండి. మీరు ఈవెన్ మెడకు కూడా అప్లై చేసుకొని చూసుకుంటే డిఫరెన్స్ కనిపిస్తుందండి. చాలా మందికి మెడ మొత్తం ఈ ఏరియా మొత్తం బ్లాక్ అయిపోతుందండి.
బ్లాక్ అయిపోతుంది.
ఒక కండిషన్ అండి అది. కాకుంటే దాంట్లో కూడా ఏంటంటే కొంచెం డస్ట్ అక్యుములేట్ అయ్యి కూడా బ్లాక్ అయిపోతుంది. ఈ ఏరియాస్‌లో మొత్తం కార్నర్స్ దగ్గర మొత్తం డస్ట్ అక్యుములేట్ అయిపోతుంది. దీన్ని అప్లై చేసి క్లీన్ చేసేసుకోవచ్చండి.
దీన్ని అప్లై
విజిబుల్‌గా డిఫరెన్స్ కనిపిస్తుందండి మీకు. ఫుట్ ఏరియాస్‌కి కూడా అప్లై చేసుకోవచ్చండి ఇది.
ఫుట్ ఏరియాస్, నీస్ దగ్గర.
ఫుట్ ఏరియాస్‌కి మనకు ఫుట్‌కి బాగా కనిపిస్తుంది. అవును. ఫుట్ ఏరియాస్, నీస్ దగ్గర. ఎక్కడెక్కడైతే మనకు డార్క్ కనిపిస్తుంది, ఎక్కడైతే కొంచెం కనిపిస్తుందో అది తీసేస్తుందండి.
ఓకే. ఇది చాలా బాగుంది సార్. అండ్ రేడియన్స్ అంటే
రేడియన్స్ అంటే గ్లో, నేచురల్‌గా ఏదైతే గ్లో ఉందో అది వచ్చేస్తుందండి. అంతే.
న్యాచురల్ గ్లో అనేది
నేచురల్‌గా మనం ఎలా ఉన్నామో అలా ఉంటామండి. అంతే.
న్యాచురల్గా చూపిస్తుంది ఈ క్లిన్సింగ్ జెల్ అనేది.
నేచురల్‌గా చూపిస్తుంది అంతేనండి. అవునండి. పైనున్న డర్ట్ తీసేస్తుంది. డెడ్ స్కిన్స్ తీసేస్తుంది. నేచురల్‌గా స్కిన్‌ని చూపిస్తుందండి.
సూపర్ సార్, చాలా బాగుంది సార్. మంచి గుడ్ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు.
అవునండి. ఇది కొరియన్ ఫ్యామిలీలోనేనండి. ఇది Korean family.
ఇది కూడా కొరియన్ ఫ్యామిలీ. So ఇంకా మనలాంటి కొరియన్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో సో మన ఫ్యామిలీస్ అందరికీ కూడా మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ కొరియన్ ఫ్యామిలీసే కాకుండా అనదర్ ఫ్యామిలీస్ వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇది యూజ్ చేస్తే మెయిన్ డార్క్ ప్లేసెస్ అంటే లైక్ నెక్ దగ్గర కానివ్వచ్చు, లేకపోతే నీస్ కానీ హ్యాండ్ నీస్ కానీ ఇలాంటి ఎక్కడెక్కడైతే డార్క్గా మనకి అనిపిస్తుందో ఎల్బోస్ దగ్గర, సో ఎక్కడెక్కడైతే మనకి డార్క్గా ఉంటుందో అలాంటి ప్లేసెస్లో కనుక ఈ క్లెన్జింగ్ జెల్ యూస్ చేస్తే చాలా మంచి రిజల్ట్ మనం చాలా ఇన్స్టెంట్గా చూడొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫేస్కి కూడా మనం బయట ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా డస్ట్ అనేది మన ఫేస్ మీద బాడీ పైన ఆక్యుపై అవుతుంది కాబట్టి దాన్ని కూడా మనం ఈ క్లెన్జింగ్ జెల్తో కనుక క్లీన్ చేసుకున్నట్టయితే వెంటనే మన న్యాచురల్ స్కిన్ అనేది బయటకు వస్తుంది అనమాట. సో ఎవరైతే మన కొరియన్ BTS families ఉన్నారో సో వాళ్ళందరూ కూడా చాలా మంచిగా మన ఫ్యామిలీలో మనకి 2 ప్రొడక్ట్స్ అయితే మనకి సూపర్ ప్రొడక్ట్స్ వచ్చేసాయి. ఎక్స్క్లూజివ్గా నేనైతే ఇది యూస్ చేస్తున్నాను. సో నా స్కిన్ అయితే ఎలాంటి మేకప్ లేదు, only sunscreen, moisturiser and ఓన్లీ కొరియన్ స్కిన్ క్రీమ్ అయితే మాత్రమే నేను అప్లై చేసుకున్నాను. ఇది అయితే మాత్రం చూసారు కదా ఎంత న్యాచురల్గా ఉందో. సో ఎలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేయకుండా ఓన్లీ Segen ప్రొడక్ట్ మాత్రమే నేను యూస్ చేశాను. నాకైతే చాలా చాలా మంచి రిజల్ట్ కనిపించింది. అండ్ మన BTS families, Korean families ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన రెగ్యులర్ డైలీ ప్రొడక్ట్స్ యూస్ చేసే దాంట్లో ఈ రెండింటిని యాడ్ చేసుకోండి చాలు ఇంకా. సో మన కొరియన్ ఫ్యామిలీస్ కానీ అవుటర్ ఫ్యామిలీస్ కానీ ఎవరైనా యూస్ చేయాలనుకుంటారు చాలా వరకు బల్క్లో కావాలన్నా సోలోగా మీరు డెలివరీ చేసుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.